ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. Welcome back to Lavanya's Lifestyle. Friends, ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక చక్కటి రెసిపీ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం ఈ రెసిపీ ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకోవాలి. దానిలో తరిగిన దోసకాయ ముక్కలు, నేను ఇక్కడ ఒక పెద్ద సైజు దోసకాయ తీసుకున్నాను. ఆ తర్వాత ఆ దోసకాయ ముక్కల్ని చక్కగా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఒక కంటైనర్లో ఆ తరిగిన దోసకాయ ముక్కలు వేసుకుని ఆ రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ఆవపిండి, ఇంకా సాల్ట్, ఇవన్నీ కూడా మీ టేస్ట్ ప్రకారం మీరు అడ్జస్ట్ చేసుకోండి. అంటే నేను ఇక్కడ మెజర్మెంట్స్ అయితే ఏం చెప్పట్లేదండి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ ఇవన్నీ కూడా కొంచెం మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి మీరు. సో చూసారు కదా, చక్కగా మనం ఈ విధంగా అన్నీ కూడా సిద్ధం చేసుకుని పక్కన ఉంచాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఈ కంటైనర్లో అన్నీ కూడా వేసుకున్నాక ఇప్పుడు మనం గార్లిక్ క్లోవ్స్ని కూడా మీరు క్రష్ చేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఇక్కడ కచ్చా పచ్చాగా గార్లిక్ ఒకసారి అలా దంచేసాను. కావాలంటే మీరు మిక్సీ కూడా వేసుకోవచ్చు. అలా అక్కడక్కడ కొంచెం గార్లిక్ అనేది కనిపిస్తూ ఉంటే బాగుంటుంది. ఇంకా దానికి తోడు కొంచెం వేరుశనగ నూనె వేసాను. చూసారు కదా, పచ్చి వేరుశనగ నూనె, గ్రౌండ్ నట్ ఆయిల్ వేసాను అనమాట. ఇప్పుడు వీటిని మనం చక్కగా అన్నీ కూడా బాగా కలిసేలాగా కలపాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నేను చింతపండు గుజ్జు కూడా కాస్త వేసానండి. ఆ పులుపు కోసం ఇంకా మనకి చాలా చక్కగా నీట్గా ఇంకా బాగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అందుకోసం. అలాగే గార్లిక్ క్లోవ్స్ పైన ఇప్పుడు మనం గార్లిక్ క్లోవ్స్ వేసాక ఇప్పుడు ఇప్పుడు చక్కగా వీటిని మనం బాగా మిక్స్ చేయాలి. ఆ దోసకాయ ముక్కలు, అలాగే ఆ రెడ్ చిల్లీ పౌడర్, ఆవపిండి, ఇంకా సాల్ట్, ఇంకా మనం కచ్చా పచ్చాగా దంచుకున్న ఈ గార్లిక్ ఉంది కదా, ఇది కూడా చక్కగా వేసి అన్నీ బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం మూత పెట్టి ఒక పక్కన ఉంచాలి. ఆ తర్వాత ఒక నెక్స్ట్ డే మనం చక్కగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని దోస ఆవకాయ తింటే చాలా బాగుంటుంది. అలాగే పెరుగులో కూడా చాలా బాగుంటుంది. ఇంకా మరో మంచి వీడియోతో కలుస్తాను. హా, అలాగే like, share and subscribe Lavanya's Lifestyle. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.